ఆరు గ్యారంటీల్లో మొదటి హామీ మహాలక్ష్మి. ఏం చెప్పిండ్రు? మా ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లోనే ఈ రాష్ట్రంలో ఉన్న కోటి అరవై రెండు లక్షల మంది అక్కా చెల్లెళ్లకు నెల నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని ఆ రోజు అక్క చెల్లెళ్లను కాలేళ్లు పట్టుకొని నమ్మించి ఓట్లు వేసుకున్నారు. మరి వంద రోజులు కాదు కదా, నీ పాలనకు మూడు వందల అరవై ఐదు రోజులైనా మహాలక్ష్మి అమలు కాలేదు. కనీసం ఎప్పటి నుంచి ఇస్తారో కూడా చెప్పలేనటువంటి పరిస్థితి. ఇక ఇందిరమ్మ పథకం కింద సంవత్సరానికి నాలుగు లక్షల యాభై వేలు ఇల్లు కడతామన్నారు. మరి సంవత్సరం గడిచింది, ఈ రాష్ట్రంలో ఒక్క ఇల్లన్న కట్టారా అని నేను అడుగుతున్నా. కూల్చిన ఇల్లే తప్ప ఏడాది పాలనలో కట్టిన ఒక్క ఇల్లు కూడా లేదు. హైడ్రా పేరిట, మూసీ పేరిట పేదల బతుకులు కూల్చినవు, పేదల ఇండ్లు కూల్చినవు తప్ప నీ ఏడాది పాలనలో ఒక్క ఇల్లు కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కట్టలేకపోయింది. ఇక విద్యా భరోసా కార్డు అన్నారు. విద్యా భరోసా కార్డు కూడా రైతు భరోసాకు పట్టిన గతే పట్టింది. విద్యా భరోసా కింద ప్రతి విద్యార్థికి ఐదు లక్షల రూపాయలు ఇస్తామన్నారు. ఐదు లక్షలు కాదు కదా, ఐదు పైసలు కూడా ఇవ్వని ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. విద్యా భరోసా పోయింది, కానీ వస్తున్న ఫీజు రియంబర్స్మెంట్ను కూడా ఆగం చేసింది. కరోనా లాంటి కష్టకాలంలో కూడా ప్రతి సంవత్సరం కేసీఆర్ గారు రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తే, రేవంత్ రెడ్డి గారి ఏడాది పాలనలో ఒక్క నయా పైసా కూడా ఫీజు రియంబర్స్మెంట్కు ఇవ్వకుండా ఇవాళ విద్యార్థుల ఉసురు పోసుకుంటున్నాడు రేవంత్ రెడ్డి గారు. ఇకపోతే కేసీఆర్ కంటే మిన్నగా నేను పింఛన్లు ఇస్తా, ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, డిసెంబర్లో నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నాడు. మరి ఏమైపోయింది నాలుగు వేలు? ఏమైపోయింది ఆసరా పెన్షన్? నాలుగు వేల పింఛన్ అయితే రాలేదు, కానీ కేసీఆర్ గారు ఇస్తున్న ఆ రెండు వేల పింఛన్ కూడా రెండేళ్లు కోత పెట్టిండు రేవంత్ రెడ్డి. ఏడాది పాలనలో పన్నెండు పెన్షన్లు రావాల్సిన చోట పది పెన్షన్లు మాత్రమే అవ్వాతాతలకు వచ్చినాయి. రెండు పెన్షన్లు కోత పెట్టి రెండు వేల కోట్ల రూపాయలు అవ్వాతాతలకు ఎగ్గొట్టిండు రేవంత్ రెడ్డి. అంటే ముసలోళ్లను కూడా ముంచుతున్న ముదనష్టపు సర్కార్ ఈ కాంగ్రెస్ సర్కార్. దివ్యాంగులను కూడా ఢోకా చేస్తున్న దిక్కుమాలిన సర్కార్ ఈ కాంగ్రెస్ సర్కార్. ఇక కాంగ్రెస్ పార్టీ అమలు చేసింది ఒకటే ఒక్క పథకం, బస్సుల్లో, ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. అయితే బస్సుల సంఖ్యను తగ్గించడంతో మహిళలు, పిల్లలు, పురుషులు కూడా పడరాని పాట్లు పడుతున్నారు. బస్సులో కాలు పెట్టడానికి జాగలేదు. పథకం తెచ్చారు, బాగుంది. బస్సుల సంఖ్య పెంచుతారా దించుతారా? సంఖ్య పెంచలేదు కదా, బస్సుల సంఖ్యను దించిండ్రు. ఆర్టీసీ బస్సు ఆర్డినరీ బస్సులను సూపర్ లగ్జరీ డిలక్స్ బస్సులుగా అప్గ్రేడ్ చేసి ఉచిత ప్రయాణానికి ఎగ్గొట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఇప్పుడు ఏమైపోయింది? ఆ హామీలు ఏమైనా ఏమైనాయని ప్రజలు ఎవరన్నా అడిగితే ఈ హామీలు అమలు చేయలేక దుష్ప్రచారానికి దిగుతున్నారు. నేను శాసనసభలో చెప్పాను, బడ్జెట్ సమావేశాల్లో మీరు ఏడు లక్షల కోట్ల అప్పు అని చేస్తున్న గోబెల్స్ ప్రచారం తప్పు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో కరోనాతో సహా అదేవిధంగా విద్యుత్తు అప్పులు కేంద్రం బలవంతంగా మన మీద రుద్దిన అప్పులతో సహా నాలుగు లక్షల ఇరవై ఆరు వేల కోట్లు మాత్రమే అని చెప్పాం. ఇది నేను